సారవంతమైన నేలకి అలాగే వన్యమృగాలకి నివాసం అటవీ శాఖ వారు అందుకే చక్కని కార్యక్రమాన్ని రూపొందించారు.
ఓకే రండి, మంచి సీజన్ చెట్లు పెట్టడానికి. అంటే
గ్రేట్ ఇనిషియేటివ్.
ఇంకా మనం
స్టన్నింగ్ ఉంది కదా అసలు, లోపలికి వస్తే అసలు.
that is where beauty of this area.
Wish we could get some space and మనం ఎక్కడో కూర్చొని ఏదైనా చిన్న స్పేస్ బాగుంటుంది.
నేను ఇక్కడ కొన్ని మనం
మీటింగ్స్ ఏదైనా
వన మహోత్సవానికి ఉత్సాహంగా.
మీటింగ్ ఒకటి పెట్టి అది ఒకటి పెట్టచ్చు. రెండోది ఇక్కడ అన్నీ కూడా horse riding, deer park,
చాలా చేయొచ్చు.
ఇక్కడ పెట్టచ్చు సార్. ఇక్కడ
birds అవన్నీ కూడా,
కర్నూలులో ఉన్న
బర్డ్స్ ఆల్రెడీ ఉంది sir. Mainly trekking tracks develop చేయాలి.
trekking ఒకటి. మీరు హార్స్ రైడింగ్ కూడా పెట్టేయచ్చు ఇక్కడ.
బాగుంది, చాలా బాగుంది, చాలా.
బ్యూటిఫుల్గా ఉంటుంది, మంచి టూరిజం డెవలప్ అవుతుంది. You work it out.
ఇందాక 3 lakhs ప్లస్లో ఉంది ఇన్కమ్ అమెజాన్లో.
కొంచెం
ఇది
వాళ్ళు ఎక్కడ మీటింగ్ ఎక్కడ రమ్మనండి.
వాళ్ళని ఆ పక్కకే రమ్మని, వాళ్ళని ఆ పక్క నుంచి. బేసికలీ స్మాల్ యోగా షెడ్ సార్. ಇಲ್ಲಿ ఇక్కడ నగరవనానికి వచ్చిన వాళ్ళు వాక్ చేసినాక యోగా చేసుకోవాలంటే యోగా షెడ్ దాంట్లోనే పెట్టాల్సి వచ్చింది సార్. ఇక్కడ
ఆ యోగా షెడ్ను కూడా ఎట్లా పెట్టారు? మెడిటేషన్ హాల్ కింద పెట్టారా లేకుంటే
లేదు సార్, బేసికలీ అక్కడ
Asanas only sir, meditation asana like exercise లాగా చేస్తారు.
ఆసనాలు చేసుకుంటారు.
మార్నింగ్ వచ్చేవాళ్ళక.
మార్నింగ్ వాకింగ్ వస్తారు సార్, ఆల్ this road walkers ఉంటారు మార్నింగ్.
ఎంతమంది వస్తారు మోకర్స్?
ఇక్కడ
మార్నింగ్ 300 మెంబర్స్ వస్తారు సార్ మంగళగిరి నుంచి.
300.
300 సార్ రెగ్యులర్ వాకర్స్ ఉన్నారు. మార్నింగ్ ఈవినింగ్ వస్తారు సార్. మనము వాకర్స్కి కూడా మంత్లీ పాసెస్ పెట్టాం సార్, 3000 ఇయర్లీ, మంత్లీ అయితే 300 అలాగా. ఇది పర్ యానం మనకి ఇప్పుడు 3 lakhs per month 3 lakhs వస్తుంది సార్ రెవెన్యూ. ఇది సెల్ఫ్ సస్టైన్ అయింది సార్ ఇది.
ఇంకా మీరు ఇక్కడ డియర్స్ ఉన్నాయా?
డీర్స్ లేవు సార్, వైల్డ్ బోర్ అలా ఉన్నాయి సార్.
వైల్డ్ బోర్ డియర్స్ కొన్ని తీసుకొచ్చి పెట్టచ్చు.
డీర్స్ కొన్ని ఓపెన్ ప్లేస్లో వదిలేరు.